రాహుల్ గాంధీ గారు చేపడుతున్నటువంటి భారత్ జోడో న్యాయ యాత్రని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ మక్తల్ నియోజకవర్గంలో క్రిష్ణా మండలంలో క్రిష్ణా గ్రామంలో ఉన్నటువంటి శ్రీ క్షీరలింగేశ్వర స్వామి మఠం వద్ద స్థానిక శాసనసభ్యులు వాకిటి శ్రీహరి ముదిరాజ్ గారి నేతృత్వంలో మక్తల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో పాలమూరు న్యాయ యాత్ర ప్రారంభించడం జరుగుతుంది.
టూ మచ్ కాదా? కొంత కింద బస్.
నేటితో ప్రారంభమవుతున్నటువంటి ఈ యాత్ర మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలలో ప్రతి నియోజకవర్గంలో మూడు రోజుల చొప్పున యాత్ర కొనసాగుతుంది. దాదాపు ప్రతిరోజు ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర ద్వారా మన పాలమూరు జిల్లా గతంలో గత పది సంవత్సరాలలో పాలకుల నిర్లక్ష్యానికి గురైంది. పాలమూరుని రాజకీయంగా ఉపయోగించుకున్నారే తప్ప పాలమూరుకి ఏమాత్రం కూడా గత పది సంవత్సరాలలో న్యాయం జరగలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మన పాలమూరు బిడ్డ అయినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడం జరిగింది. అలానే మహబూబ్ నగర్ నియోజకవర్గంలో శ్రీహరి గారితో పాటు ఏడు శాసనసభ నియోజకవర్గాలకి ఏడుగురు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల నేతృత్వంలో మన ఈ జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి పరుచుకొని గతంలో జరిగినటువంటి గత పది సంవత్సరాలలో జరిగినటువంటి అన్యాయాన్ని తుడిచిపెట్టి మన జిల్లాకు రేవంత్ రెడ్డి గారి అండతో న్యాయం చేయాలనే ఉద్దేశంతో చేపట్టిన చేపట్టబోయేటువంటి ఈ పాదయాత్రనే పాలమూరు న్యాయయాత్ర. రాహుల్ గాంధీ గారు ఎట్లయితే దేశ ప్రజలకు అన్ని విధాలుగా న్యాయం జరగాలని కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర చేపట్టి ఇవాళ మళ్ళీ ఒక ఆరు వేల కిలోమీటర్లు మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు భారత్ జోడో న్యాయయాత్ర చేపట్టడం జరిగిందో దా వారిని స్ఫూర్తిగా తీసుకొని మన జిల్లాకు న్యాయం జరగాలని, మరీ ముఖ్యంగా మన జిల్లాలో ఉన్నటువంటి రైతాంగానికి, యువకులకు, విద్యార్థులకు, మహిళలకు, ఉద్యోగస్తులకు, కర్షకులకు, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగాలని, మన ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం సాగుకి యోగ్యమైనటువంటి భూమికి సాగునీరు అందాలని, మన ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని, మెరుగైన వైద్య ఆరోగ్య సదుపాయాలు కల్పించాలని, ప్రజలకు ఉపయోగపడే విధంగా మెరుగైనటువంటి రోడ్డు మరియు రైల్వే సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ పాదయాత్ర చేపట్టడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా.
పార్లమెంట్కి సంబంధించిన ఏడు నియోజకవర్గాల్లో పాలమూరు న్యాయ యాత్ర చేపట్టిన మనందరి ప్రియతమ నాయకుడు, అతి చిన్న వయసుల్లోనే అంచెలంచెలుగా ఎదిగి అత్యున్నతమైన స్థానం సిడబ్ల్యూసి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితులుగా ఎన్నికైన శుభ సందర్భాన ఈ దేశంలో తీసుకునే ప్రతి కీలకమైన నిర్ణయాలు తన వంతు భాగంగా ఈ కాంగ్రెస్ పార్టీకి దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నిర్ణయాల్లో భాగస్వామి అయ్యేటువంటి వంశన్న గారు ఈరోజు పాలమూరు న్యాయ యాత్రలో భాగంగా మక్తల్ నియోజకవర్గంలో మొదటి మొదటిగా ఎంచుకున్నందుకు మక్తల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అతి పురాతనమైనటువంటి ఈ క్షీరలింగేశ్వర స్వామి మఠం కించి ఈ యాత్రను స్టార్ట్ చేయటం మక్తల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కోరుతా ఉన్నా, ఇది మనందరికీ అదృష్టం.